హాయ్ అండి, నేను మీ గాయత్రి. మీరు ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. కార్తీక మాసం కాబట్టి మేమైతే యాదగిరిగుట్టలో వ్రతం చేసుకున్నాము. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాము. మాకైతే చాలా బాగుంటుంది. యాదాద్రిలో ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాలు రోజుకి ఆరు అవుతున్నాయి. మామూలు రోజుల్లో అయితే రోజుకి నాలుగు వ్రతాలు అవుతాయి. మామూలు రోజుల్లో ఉదయం ఏడున్నరకి, పదిన్నరకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంత్రం నాలుగు గంటలకి అవుతుంటాయి. కార్తీక మాసంలో మాత్రమే ఆరు కథలు ఉంటాయి. ఉదయం ఏడుకి మొదటి కథ స్టార్ట్ చేస్తే చివరి కథ ఐదింటికి ఉంటుంది. ప్రతి రెండు గంటల గ్యాప్ లో ఒకటి. ఇక్కడ కథ చెప్పించుకోవడానికి మనకు వెయ్యి రూపాయల టికెట్ అయితే ఉంటుంది. పూజ సామాగ్రి ఒకటి కూడా తక్కువ లేకుండా అన్ని వీళ్ళే ఇస్తారు. మనం పూలు పండ్లు తీసుకెళ్తే సరిపోతుంది. మనం సత్యనారాయణ వ్రతం చేయించుకునే ముందు పట్టు వస్త్రాలు మార్చుకోవడానికి డ్రెస్ చేంజ్ రూమ్ కూడా అవైలబుల్ గా ఉంది. పూజ సామాగ్రి మనకు టోకెన్ తీసుకున్న తర్వాత హాల్ ఎంట్రీలోనే ఇస్తారు. పూజ సమయం మొత్తం గంటన్నర వ్యవధిలో అయిపోతుంది. ఓం సత్యదేవాయ నమః. ఇలాంటి మంచి కంటెంట్ల కోసం మా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఈ రీల్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you for watching. Bye.